Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో సినిమా షూటింగ్ సందడి నెలకొంది. ఈ యొక్క షూటింగ్ ప్రదేశంలో ఉన్న డైరెక్టర్ ద్వారా ఈ యొక్క స్టోరీ ఏంటనేది మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ యొక్క సినిమా విశేషాలు ఏంటి సార్?
సినిమా అంటే ఇక్కడ ఏజెన్సీ బ్యాక్డ్రాప్లో పాడేరు 12 మైళ్ళ టైటిల్ అమ్మా. సో ఆల్మోస్ట్ నేను చదువుకున్నంత ఇక్కడ పాడేరు ఏజెన్సీ ప్రాంతమే. నేను పుట్టి పెరిగింది కింద చోడవరం, అక్కడ ఉండేవాను. సో లాస్ట్ 2001లో హైదరాబాద్ వెళ్ళాను. సో 2013లో ఒక సినిమా చేశాను, చిన్న సినిమా. 2023లో ఇంకో చిన్న సినిమా చేశాను. ఇది ఒక the best budget ఇది చేస్తున్నాను అండి.
సో ఎలా ఉండబోతుంది సార్? అంటే ప్రత్యేకంగా ఏజెన్సీ ప్రాంతం కోసమేనా?
అంటే ఏజెన్సీ ప్రాంతం అంటే ఇక్కడ లవ్ స్టోరీ తీసుకున్నాను, బ్యాక్డ్రాప్ లవ్ స్టోరీ. ఒక ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి ఒక క్యారెక్టర్స్ రెండు తీసుకుని ఒక లవ్ స్టోరీ బ్యూటిఫుల్గా తీసుకున్నాను ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో. సో దానికి ఒక కొంత ఫిక్షన్, మోదమాంబ తల్లి ఆ క్యారెక్టరైజేషన్ కొంత తీసుకొని ఫిక్షన్ చేయడం జరిగిందండి.
సార్ నమస్తే సార్, మీ సినిమా చేస్తున్నారు కదా సార్, ఎలా ఉంది సార్ ఫీల్?
అందరికీ నమస్కారం. ఈ తల్లి మోదమ్మ తల్లి చాలా పవర్ఫుల్ తల్లి. సో ఆ అమ్మవారి మీద చేస్తున్న సినిమా పాడేరు 12వ మైలు. సో మా డైరెక్టర్ ఎన్కే గారు, ఓ అద్భుతంగా వస్తుంది సినిమా. మేమేమో అనుకున్నాం కానీ చాలా బ్యూటిఫుల్ మూవీ అవుతుంది. సో పాడేరు మీ అందరికీ అదే గుడ్ న్యూస్ ఏంటంటే ఒక మంచి డైరెక్టర్ మీ ఊరు నుంచి రాబోతున్నారు. సో మీరు అందరూ ఇంకా గుండెల మీద చేసుకోవచ్చు, అంత మంచి సినిమా అవుతుంది ఇది.
Thank you sir. Thank you sir. Sir.